Kambalapalli Ramulu, head master, Tukkuguda పాఠశాలలో పనిచేస్తున్నాను. మరి ఆ రోజు జరిగినటువంటి సంఘటన వాస్తవంగా మన స్కైలాబ్ సార్ పూర్తిగా దానికి సంబంధించినటువంటి అంశం కరెక్ట్గా ఉందని నేను అనుకుంటున్నాను. అయితే వీడియోలు అవి మీరు చూశారో లేదో, మా దగ్గర ఇప్పుడు వీడియోలు ఉన్నాయి, అవసరమైతే చూడండి. తర్వాత ఈ కొట్టిన తర్వాత, కొట్టక ముందు వాళ్ళు ఏదైతే ప్లాన్ చేసుకున్నారో అది కూడా మెసేజ్ కూడా నా దగ్గర ఉంది. మరి అది వాయిస్ మెసేజ్, తర్వాత వారు సాములు అంటే ఇరవై ఒకటి నాడు సాటర్డే జరిగినటువంటి సంఘటనకు నెక్స్ట్ డే సండే కాబట్టి, సండే సెలవు ఉన్నది కాబట్టి ఆ సందర్భంగా ఏమైందంటే కన్యాస్వామి అక్కడ అయ్యప్ప మాలకు పోయినప్పుడు మరి ఆ సాములతోని ఈ కన్యాస్వామి చెప్పిండా లేదా ఆ విషయం తెలియదు, కానీ ఆ సాములు మాత్రం పదురుకున్నటువంటి చర్చించుకున్నటువంటి అంశం మాత్రం నాకు వచ్చేసింది. ఒక మెసేజ్, ఆడియో మెసేజ్, అది కూడా గ్రూప్లో ఉంది. ఆ మెసేజ్ కూడా దాదాపు అందరికీ షేర్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా మరి వాళ్ళు అదే కాకుండా వాయిస్ మెసేజ్ ప్రకారంగా కూడా అడగడం, అంటే ఆయన ఎక్కడ ఉంటాడు, ఆయన పేరేం పేరు, ఆయన ఏం కులం, ఇవన్నీ చాలా ఆరాధీశారు. ఆరాధీసి దాన్ని ప్రత్యేకంగా ఒకటి ఈ దళితులు లేకపోతే ఎస్సీ అనే కులాన్ని ఆసరాగా తీసుకొని నా మీద దాడి చేశారని నేను ఆ వాయిస్ మెసేజ్ ప్రకారంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ వచ్చిన వ్యక్తులు నాకు ఎవరో తెలియదు, నేను కూడా వాస్తవంగా వాళ్ళకి ఎవరో తెలియదు. నేనేమైందంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు ఆ పాఠశాలకు ట్రాన్స్ఫర్ పైన వెళ్ళినా కాబట్టి వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ లోపల కూడా నేను నా పాఠశాల పరిధిలోనే పనిచేసుకుంటా ఉన్నా. అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీ కార్యక్రమాలు ఏవైతే ఉంటే ఆ కౌన్సిలర్ కానీ తర్వాత చైర్మన్ కానీ వాళ్ళని పట్టుకొని చేస్తున్నాను. అయితే ఈ విలేజర్స్తో కూడా కొంచెం మాకంతా సంబంధాలు లేవు. కాబట్టి ఇది కేవలము నన్ను ఒక ఎస్సీ ఎస్టీ ఎస్సీ అని ఒక దళితుడని ప్రత్యేకంగా ఈ సాములు నా మీద దాడి చేశారని నేను ఈ మీ రౌండ్ టేబుల్ సమావేశంలో నేను విన్నపించుకుంటున్నాను. కాబట్టి దీనిపైన మీరు మీరందరూ స్పందిస్తున్నందుకు ఇంకా స్పందించి ముందుకు తీసుకుపోవాలని, ఎందుకంటే నా నాకు ఒక్కరికే జరిగినటువంటి అవమానమే కాకుండా చా వాస్తవంగా నాకు చెప్పలేను. వాస్తవంగా నేను ఒక హెడ్ మాస్టరు, మరి ఆ పరిస్థితి ఎదుర్కొన్నారంటే మరి మామూలు వ్యక్తులు ఎట్లా ఉంటారో అదొకసారి తెలుసుకోవాలి. వాళ్ళు అంతా దౌర్జన్యంగా, అంటే ఇక నేను ఏమన్నా ఇక మళ్ళీ నాకు కొట్టడం జరుగుతుంది.
భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అందరూ ఒకేసారి యాభై అరవై మంది ఒకసారి మీదకే వచ్చేస్తున్నారు. మీరు అందరు దాదాపు వీడియో చూస్తుంటారు, అన్నగిన చూపించుంటారు వాళ్ళు. కాబట్టి ఆ పరిస్థితిలో నేను ఏం చేయలేక ఇంకా వాళ్ళు చెప్పిందల్లా చేసిన అక్కడ. అది పరిస్థితి. ఆ విధంగా జరిగినటువంటి సంఘటనలు లాస్ట్కు పన్నెండున్నర వరకు ఇదంతా అయిపోయింది. ఆ తర్వాత ఈ వీడియోలన్నీ వైరల్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఈ వీడియోలు చూసి వాళ్ళు మా పాఠశాలకు రావడం జరిగింది. మేమేమో వాళ్ళకేమో కంప్లైంట్ చేయలేదు, ఏమి చేయలేదు. ఆ వైరల్ ఈ వీడియోస్ ఏవైతున్నా ఆ వీడియోలను చూసే వాళ్ళు పాఠశాలకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి మాకు ఒక హండ్రెడ్ కాల్ చేయొద్దా, మరి మాకు ఒక పక్కనే ఉన్న ఒక ఫోన్ చేయొద్దా అది అంటే ఆ పరిస్థితిలో మా ఉపాధ్యాయులందరూ కూడా నా చుట్టే నన్ను రక్షించే ప్రయత్నంలో ఉన్నారు. మరి ఆ సందర్భంగా ఎవ్వరికి కూడా ఆలోచన కూడా తట్టలేదు. అంతా ఇదే మూడ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఏం చేయలేదు. అది ఆ విధంగా చెప్పడం జరిగింది. అయితే పోలీసు వాళ్ళు ఎప్పుడైతే పాఠశాలకు వచ్చిర్రో అదేవిధంగా వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఈ సాముల వెనుక ఉన్నటువంటి బజరంగ్ దళ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడు బయటకు వచ్చి బయట వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేశారంటే నా మీద ఆల్రెడీ ఎప్పుడైతే పోలీసులు మా స్కూల్ కాడికి వచ్చారో వచ్చిన కన్నా ముందే వీళ్ళు వస్తున్నారు అనేది పసిగట్టేసి నా మీద కంప్లైంట్ ఇచ్చి వచ్చారు. కానీ స్వామి ఇట్లా తన్నాడు కాబట్టి మేమంతా ఇట్లా చేయాల్సి వచ్చిందని వాళ్ళు వచ్చేసి ఇచ్చి మళ్ళీ స్కూల్ కాడికి వచ్చారు. ఈ పోలీసు వాళ్ళు ఏంటంటే మరి మీరు ఏమన్నా రాసిస్తారా సార్ మీరు అది అంటే నేనేం చేసిన అప్పుడు కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ మా యూటీఎఫ్ అప్పుడే సందర్భంలో గోపాల్ సార్ వచ్చేసారు అక్కడ, మీరు తప్పనిసరి కంప్లైంట్ ఇవ్వాలి, మీరు రాసి ఇవ్వాలి అనేది ఆయననే కొంచెం చెప్పేస్తే మేమంతా రాసి ఆ పోలీసు వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చేసినాక వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు ఎమ్మడే కేసు చేయాలనేది పిలుస్తున్నారు. రండి సార్ కేసు చేయాలి, మేము తప్పనిసరి రావాలని. ఆ పిలిచే సందర్భంలో ఈ బజరంగ్ దళ్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక మా దగ్గర రాయబారం పెడుతున్నారు. ఎందుకు సార్ ఇదంతా వాతావరణం చేంజ్ అయితే స్కూలు అదంతా కర్ర ఇది అట్లా అని వీళ్ళు అంటున్నారు. అక్కడ ఏం చేస్తున్నారు, మీ సంఘాలు ఏం చేయలేరు, మీ ఎవ్వరు ఏం చేయలేరు, నీ ఉద్యోగం మొత్తం నీ నువ్వు రెండేళ్ళే ఉంది, నీకు ఏమి వచ్చేటి కూడా రాదు, సస్పెండ్ అవుతావు అది అని వాళ్ళు. ఈ విధంగా మధ్యన అక్కడ బెదిరింపులు బాగా జరిగినాయి. ఎందుకంటే ఇక విడ్రా చేసుకోవడానికి ఇదంతా. ఇక అప్పుడు చెప్పేసిన తర్వాత ఇక నేను సరే అని దాంట్లో ఇక ఏం తోయకుండా సమయంలో పోయి మళ్ళీ నేను విడ్రా చేసుకోవడం జరిగింది పోలీస్ స్టేషన్లో. చేసుకొని మళ్ళీ ఇంకా వచ్చేసి ఏదో బాధపడుకుంటా ఉన్నటువంటి సందర్భం. మరి ఒక రోజు అయిపోయింది. రెండు రోజుల తర్వాత మళ్ళీ మనోళ్ళందరూ యూటీఎఫ్ కానీ, డిటిఎఫ్ కానీ, డిటి డిటిఏ కానీ, తర్వాత ఎంఆర్పిఎస్ వాళ్ళు కానీ, తర్వాత ప్రజా సంఘాలన్నీ ఒక అన్ని ఫోన్లు చేస్తూ ఉన్నాయి. ఫోన్లు చేసి ఏంది ఇది మీ నీకు కాదు ఇది అవమానము, మాకు జరిగింది, నువ్వు పక్కకున్నా సరే నేను మేము సుమోటోగా తీసేటటువంటి పరిస్థితి తీసుకొస్తాం దీన్ని అని అన్ని ప్రకటనలు పేపర్లు ఇవ్వడం అవన్నీ జరిగింది. అది ఎంతమంది నా దగ్గర ఉండి నేను ఎందుకు భయపడాలని నేను కూడా బలంగా ఉన్నాను, నిలబడ్డాను. ఇప్పుడు ఏది ఏమైనా సరే నేను నిలబడుతున్నాను, ఇంకా ముందుకు మీ అండ అండదండలతోనే ముందుకు సాగుతాను. ఇది నా ఒక్కరి మీద కాకుండా మీ అందరి మీద జరిగినటువంటి దాడిగా పరిగణిస్తున్నారు. మరి ఇది నా మీద జరిగినటువంటిదే కాకుండా ఇంకా భవిష్యత్తులో నన్ను ఒక బేస్ చేసుకొని, నన్ను పునాది చేసుకొని భవిష్యత్తులో ఇంకొకరికి కూడా జరగకుండా అటువంటిది ఆలోచన ముందు తీసుకుపోవాలని మీ అందరినీ కోరుతూ, మరి డిపార్ట్మెంట్ తరపుకెళ్ళి ఒక రెండు రోజుల తర్వాత మా DO గారు వచ్చారు, విజిట్ చేసి వెళ్ళిపోయారు. ఆయన అంతకన్నా ముందే ఇద్దరిని ఎంఈఓలను ఎంక్వైరీ కమిటీగా చేశారు. అది పూర్తి కాలేదు సార్, వచ్చేసారు ఇద్దరు ఎంఈఓలు ఎంక్వైరీ చేసి సగం సగం చేసారు. మళ్ళీ ఒక రోజు వస్తా అని చెప్పారు. ఆ అబ్బాయి లేకుండాడు కాబట్టి ఇంకా వెళ్ళిపోయారు, పూర్తిగా ఇంకా అయిపోలేదు, అవుతుండొచ్చు అనుకుంటా. DO చెప్పే వేరే మాటలు సార్ అవి. DO అది ఏం చెప్తాడంటే, నువ్వు ఒకరోజు నాకు ముందు ఫోన్ చేయొద్దా, ఇంత జరుగుతుండేది కాకుండా నీకన్నా ముందు పెద్ద ఇన్సిడెంట్లు ఉండే అవి సులభంగా తీసేసిన, ఈ రాద్ధాంతం కాలేదు, మీరు ఒకరోజు నాకు ముందు ఫోన్ చేస్తే ఇది కాకపోతుండే కదా అంటాడు ఆయన. కంప్లైంట్ ఇచ్చి సిపికి ఇచ్చొచ్చి సిపికి ఇచ్చేస్తే సిపికి వస్తే ఏసీపీ ఏమైంది సార్ అంటే, నేను ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు మూడు రోజులు హాలిడేస్ ఉన్నాయి. అయితే ఉపాధ్యాయ సంఘాలు కదలరు. ఇరవై ఏడు నాడు కదులుదామంటే ఆ రోజు మన ప్రైమ్ మినిస్టర్ చచ్చిపోయిన సందర్భంగా హాలిడే వచ్చేసింది. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ నాడు ఏం చేశారంటే అన్ని ఉపాధ్యాయ సంఘాలు పాఠశాలను మద్దతుగా దిగి నినాదాలు చేస్తూ నిరసనలు చెప్పారు. ఆ రోజే నేను కాంప్లైంట్ రాశాను ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నాడు రాస్తే నైట్ అయింది కాబట్టి నేను ఇరవై ఎనిమిది నాడు సిపి దగ్గర పోలేక ఇరవై తొమ్మిది నాడు పోయాను. ఇరవై తొమ్మిది నాడు పోయి ఇచ్చేసి అక్కడే సిఐ ఉన్నాడు, ఏసీ, తర్వాత డీసీపీ ఉన్నాడు. వాళ్ళని పిలిచి ఎమ్మడే ఈ ఫైల్ తీసుకోండి పే చేసాను. ఆయన పోగానే ఇవన్నీ చూసి నేను అన్నీ చూసేసాను, నాకు అన్నీ తెలుసు, ఆ వీడియోలు గీడియోలు అన్నీ నేను ఆల్రెడీ చూసిన.
సిఐ గారు అయితే తీసుకొని కేసు చేసేయండి చెప్పేసి. ఆ రోజు కూడా ఇరవై తొమ్మిది గారు నైట్ అయింది. మళ్ళీగా మళ్ళీ ఉదయం పోయి ఇరవై ఎనిమిది నాడు పోయినాం. ఇరవై తొమ్మిది నాడు ఏమైందంటే పోలీస్ స్టేషన్కి పోయి మళ్ళీ పోయి కంప్లైంట్ ఇచ్చి కేసు ఫైల్ చేసేసి ఎఫ్ఐఆర్ మాకు ఒక గంట తర్వాత ఇస్తానని చెప్పి ఇచ్చేసి.